హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలి. ఇంకొక మూడు చీరలు అయితే మళ్ళీ మీషో ఆర్డర్ అయితే వచ్చాయి. ఇవి కూడా చూద్దాం ఎలా ఉన్నాయో. ఇంతకుముందు చూపించానుగా, అవి వేరే ఇవి వేరే. ఫస్ట్ చీరనైతే ఓపెన్ చేస్తున్నాను. అలానే మా వీడియోస్ చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సరే అయితే ఓపెన్ చేసేసాను. చూడడానికి అయితే చాలా బాగుంది బయట నుంచి. ఆహా, మంచి క్వాలిటీ ఉంది, మంచి క్లాత్ అయితే ఎంత మెత్తగా వస్తాయో ఈ చీరలు అయితే. చూసారు, ఆల్రెడీ దీంట్లోనే ఒకటి తీసుకున్నాను వైట్ అండ్ బ్లూలో. ఇది మంచి స్కై బ్లూలో ఉంది. క్లాత్ అయితే ఎంత మెత్తగా అసలు చూసారా. చీర అయితే చాలా బాగా వచ్చేసింది. అసలు ప్రింటింగ్ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో, కలర్ కూడా చాలా బాగుంది. నేను ఎలా ఉంటుందేమో అనుకున్న, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే పక్కన కూడా ఇచ్చాను చూడండి శారీ, చాలా బాగుంది ఈ చీర అయితే. ఫస్ట్ వన్. సెకండ్ వన్ అయితే అస్సలు బ్లాక్, ఎన్ని బ్లాక్లు ఉన్నా నాకైతే బ్లాక్ చూస్తే మళ్ళీ అక్కడికే వెళ్తుంది చెయ్యి అయితే, అంత ఇష్టం అన్నమాట. ఇదైతే బ్లాక్ శారీ, మంచిగా pink and yellow green flowers అయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, మధ్యలో వైట్ ప్రింట్తో కూడా వచ్చాయి. ఇది కూడా బాగానే ఉంది. అసలు ఏదైనా క్లాత్ అయితే చాలా బాగుంది, శారీ కూడా బాగుంది. కానీ దీనికైతే బ్లౌజ్ అయితే రాలేదు. బ్లౌజ్ వచ్చుంటే బాగుండు అనిపించింది, బ్లౌజ్ అయితే ఇవ్వలేదు. ఇది రెండోది. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది కూడా బాగా నచ్చి తీసుకున్నా. అంటే షార్ట్స్ షార్ట్లలో కట్టుకుంటారు కదా, వాళ్ళ దాంట్లో చూసి బాగుందని తీసుకున్నా. మంచి కట్ వర్క్ వచ్చింది అంచు మొత్తం అయితే. ఇదైతే బ్లౌజ్ పీస్, మంచి ప్రింటెడ్ వర్క్ లాగుంది. చీర అంతా ఇలా ఉంది ఓవరాల్గా. ఫ్లవర్స్ అంతా పెద్ద పెద్ద ఫ్లవర్స్, అటు ఇటు బార్డర్ టైప్ ఇచ్చారు మంచిగా. కలర్ అయితే పర్పుల్ కలర్ చాలా బాగుంది, కానీ ఫోన్లో ఇలా కనపడుతుంది. Okay friends, bye.